హలో ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే twenty five kgs weight loss అయ్యాను. నా వెయిట్ లాస్ జర్నీ వీడియోస్ నా ఛానల్లో అప్లోడ్ చేశాను. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మహిళలు చేయాల్సిన ముఖ్యమైన యోగా పోజుల గురించి తెలుసుకుందాం. మొదటగా వార్మప్స్ చేస్తున్నాను. యోగాసనాలు స్టార్ట్ చేసే ముందు ఇలా వార్మప్స్ ఖచ్చితంగా చేసుకోవాలి. యోగా చేయడానికి ఏజ్తో సంబంధం లేదు. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఎవరైనా యోగా అంటే మజిల్ స్ట్రెచ్ చేయడం మాత్రమే కాదు, యోగాసనాలు చేయడం వల్ల బాడీ అండ్ మైండ్ రిలాక్సింగ్గా ఉంటుంది. ఇప్పుడు నేను చేస్తున్నాను విపరీత కర్ణి ఆసన. ఇలా పొజిషన్ తీసుకుంటూ శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా నిదానంగా రెండు కాళ్ళు ఇలా స్ట్రైట్గా హోల్డ్ చేసుకోవాలి ట్వంటీ టు థర్టీ కౌంట్స్. ఇలా కష్టం అనిపించిన వాళ్ళు ఇలా వాల్ సపోర్ట్ తీసుకుంటూ కూడా ఈ ఆసనాను చేయవచ్చు. వెరికోస్ వెయిన్స్ సమస్యతో బాధపడే వాళ్ళు ఈ ఆసన డైలీ ప్రాక్టీస్ చేయండి. కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఈ ఆసన డైలీ ప్రాక్టీస్ చేయండి. కంటిన్యూస్గా నిలబడి వర్క్ చేసుకునే వాళ్ళు రోజులో ఒకసారైనా ఈ ఆసన ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ నేను చేస్తున్నాను భద్రాసన. ఈ భద్రాసన పెల్విక్ రీజియన్ని స్ట్రెంగ్తెన్ చేస్తుంది. యూటిరస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ ఆసన చాలా మంచిది. ప్రెగ్నెంట్ ఉమెన్స్ కూడా ఈ ఆసన చేయడం వల్ల నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. స్పైన్ పర్ఫెక్ట్గా ఉంచుకుని రెండు కాళ్ళు ముందుకు తీసుకుని టూ హ్యాండ్స్తో బొటన వేలును లాక్ చేసుకుంటూ నీ దగ్గర బెండ్ చేస్తూ ఇలా పొజిషన్ తీసుకోవాలి. అంతవరకు లెగ్స్ ఇలా మ్యాట్కి టచ్ అయ్యేలా హోల్డ్ చేసుకొని నార్మల్ శ్వాస తీసుకుంటూ టూ థర్టీ కౌంట్స్ చేయాలి. తర్వాత నెమ్మదిగా రిలీజ్ చేసుకోవాలి. పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, పీరియడ్స్ పెయిన్ ఉన్నప్పుడు ఈ ఆసన ట్రై చేయండి. నెక్స్ట్ నేను చేస్తున్నాను చెక్కి ఆసన. పాదాలను ముందుగా ఇలా సాపి రెండు కాళ్ళకి మధ్యలో డిస్టెన్స్ తీసుకుంటూ టూ హ్యాండ్స్ లాక్ చేసుకుని రైట్ నుంచి లెఫ్ట్కి పది కౌంట్లు తిప్పుతూ ఉండండి. లెఫ్ట్ నుంచి రైట్కి పది కౌంట్లు చేసుకోవాలి. ఈ ఆసన ఈ ఫ్యాట్ని బాగా తగ్గిస్తుంది. ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ ఆసన ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ నేను చేస్తున్నాను బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి వార్మప్స్. ఇలా రెండు కాళ్ళు చాపి మధ్య గ్యాప్ తీసుకుంటూ టూ హ్యాండ్స్ని ముందుకు వెనక్కి తీసుకుంటూ మన నీకు టచ్ అయ్యేలా ట్రై చేస్తూ ముందుకు వెనక్కి శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతుంది. బెల్లీ ఫ్యాట్ వెన్నలా కరిగిపోతుంది. సబ్స్క్రైబ్ మిల్లెట్స్ హరిత. నమస్తే.